కమల కదా నీ పేరు?
ప్రియమైన మానుకోట జిల్లా జిల్లా అధికారులకు అందరికీ లంబాడి హక్కుల పోరాట సమితి తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా డిమాండ్ చేస్తున్నాం, అదేవిధంగా హెచ్చరిస్తున్నాం. ఈ జిల్లా గిరిజన జిల్లా, ఈ భారతదేశంలో అతిపెద్ద పార్లమెంటు గిరిజన జిల్లా. ఈ గిరిజన జిల్లాలో మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బలరాం నాయక్ గారిని భారీ మెజార్టీతో గెలిపించిన జిల్లా ఇది. అదేవిధంగా డాక్టర్ మురళీ నాయక్ గారిని యాభై రెండు వేల మెజార్టీతో గెలిపించిన జిల్లా. ఈ ప్రజాప్రతినిధులను ఎందుకు గెలిపించారంటే గిరిజనుల సమస్యలు కానీ, పేదల సమస్యలు కానీ, దళితుల సమస్యల్ని పరిష్కరిస్తారని భారీ మెజార్టీతో గెలిపించాం. కానీ గత ఎనభై సంవత్సరాలుగా గిరిజన కుటుంబం అతి పేద కుటుంబం. ఆ కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు హోంగార్డుగా పోలీస్ శాఖలో పనిచేస్తూ ఉన్నారు. వారి ఎనిమిదిన్నర ఎకరాల భూమి ఎనభై సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న భూమిలో బావి ఉంది, మోటార్ ఉంది. ఆ చేనులోనే ఇల్లు కట్టుకొని సాగు చేసుకుంటా ఉన్నారు. పంటలు పండక విత్తనాలు చల్లి వలస వెళ్ళి హైదరాబాదులో బతుకుతా ఉన్నారు. ఈ జిల్లా, ఈ ప్రాంతం వన్ ఆఫ్ సెవెంటీ చట్టం, పీసా చట్టం ఉన్న ఏరియా ఇది. ఈ అధికారులకు వన్ ఆఫ్ సెవెంటీ చట్టం మీద అవగాహన లేదా? పీసా చట్టం మీద చదువుకోలేదా? మీరు ఎలా ఉద్యోగాలకు వచ్చారు? ఒకవేళ భూమి గుంజుకుంటే భూమికి భూమి ఇవ్వాలి, ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, ఎకరానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు నష్టపరిహారమైన కట్టి ఇవ్వాలి. అది చట్టం చెప్తుంది. చట్టం మీద అవగాహన లేకపోతే ఉద్యోగాలన్నీ రాజీనామా చేసి వెళ్ళిపోండి. కానీ చట్టాన్ని కనుక మీరు చుట్టంగా మార్చుకోవద్దని మేము ఎల్హెచ్పిఎస్గా హెచ్చరిస్తున్నాం. ఈ కుటుంబంలో అన్యాయం జరిగిందని గిరిజన కుటుంబానికి న్యాయం చేయాలని శంకర్ అనే హోంగార్డు విన్నపం చేస్తే పాపం చిరు ఉద్యోగి ఆ ఉద్యోగిని ఉద్యోగం నుంచి తొలగించారు. మానసిక వేదన చెందుతా ఉన్నాడు. ఆయన కనుక ఏమైనా జరగరాని జరిగితే ఈ జిల్లా అధికారులే బాధ్యత వహించాల్సి వస్తుంది. తక్షణమే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎస్పీ గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఆ శంకర్ను తక్షణమే వీధిలోకి తీసుకోవాలని మా సంఘం మీకు విజ్ఞప్తి చేస్తుంది. సార్, మాకు చుట్టం కాదు, ఒక జాతి బిడ్డగా, ఒక సోషల్ వర్కర్గా మేము వేడుకుంటున్నాం. కలెక్టర్ గారు, మీరు వెంటనే స్పందించి ఈ తహసీల్దార్ను సస్పెండ్ చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఉంది, పీసా చట్టం ఉంది. ఇక్కడ స్థానిక సర్పంచ్ తీర్మానం లేకుండా భూమి గుంజుకోవద్దు, భూమి ఇవ్వాలి. కాబట్టి తహసీల్దార్ మీద చర్యలు తీసుకోవాలి, ఈ గిరిజన కుటుంబాన్ని ఆదుకోవాలి. ఆదుకోకపోతే త్వరలోనే మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం, జనం పిలుపుకిస్తాం, బంద్కు పిలిపిస్తామని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.